ఈ వీడియో ఎందుకు పెట్టానంటే, మనం మామూలుగా వంటల వీడియోలు చేస్తూ ఉంటాం, లేదంటే ఫ్యామిలీ వ్లాగ్స్ చేస్తుంటాం. ఈరోజు మన పెద్ద ఛానల్లో ఇలాంటి వీడియో ఎందుకు చేసామంటే, ఎవరికన్నా నలుగురికి ఉపయోగపడితే నాకు మంచిదే కదండి. అందుకని ఈరోజు ఈ వీడియో చేయటం జరిగింది.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. దాదాపు కొన్ని కొన్ని నెలలు అయిపోతుందండి మనం చెరువేట ఆపేసి, ఇప్పుడు మళ్ళీ ప్రారంభించబోతున్నాం. అది కూడా మీ యొక్క సపోర్ట్ ద్వారా. ఎందుకంటే చెరువేట ఎందువల్ల ఆపేసామంటే, మేము పెట్టుబడి వలలు కానీ ఆ కొడాలు కానీ ఒక నలభై వేల రూపాయల పెట్టుబడి పెట్టాము. వాటి వల్ల మాకు ఎలాంటి ఆదాయం రాలేదు. పైగా మేము తెచ్చుకున్న వస్తువులు కూడా ఈ గుర్రపు డెక్క లాక్కు వెళ్ళిపోయిందండి. అందువల్ల మాకు చాలా లాస్ వచ్చింది, చాలా బాధపడ్డాము. ఏదో దేవుడి దయ వల్ల, మీ యొక్క సపోర్ట్ వల్ల ఈ యూట్యూబ్ అనేది లేకుండా కానీ ఉండుంటే మేము మళ్ళీ ఇలాగ మళ్ళీ మా యాటని ప్రారంభించలేమేమో. అలాంటిది ఇప్పుడు మళ్ళీ ప్రారంభిస్తున్నామండి. ఈసారి నలభై వేలతో కాదు, కేవలం నాలుగు వేలతో మాత్రమే పెట్టుబడి పెట్టి పనిముట్లు అయితే తెచ్చుకోవటం జరిగింది. అవి ఏయో చూసేద్దాం. యా వాటిని చూసే ముందు కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
చాలా హ్యాపీగా ఉంది ఈరోజు,
ఫుల్ హ్యాపీ. అస్సలేంది చెరువేట ఆగు ఆగిపోయిన కాడి నుంచి ఇంట్లో పరిస్థితులు కూడా మారిపోయాయి, చాలా దారుణంగా తయారైంది. చెరువేట అంటే పోయినప్పుడల్లా ఎంతో కొంత ఇచ్చేది, ఆ డబ్బులతో ఇల్లు గడిచేది అనమాట. అలాంటిది ఇప్పుడు ఎంత లాస్ అయిపోయామో ఒకసారి చూద్దామా?
చూసేద్దాం.
టంటడా టరడడా. యా మామూలు ఇవి నేనే తయారు చేసినానండి. నాలుగు వేల రూపాయలు పెట్టుబడి పెట్టాము, తొందరపడలేదు. పోయినసారి లాగా నలభై వేలు పెట్టి తొందరపడిపోయాము.
వేడి
వలలకి ఎక్కువ పెట్టేసాం, బౌండ్లకి ఒక ఇరవై వేలు పెట్టుంటాము, వలలకు ఒక ఇరవై వేలు పెట్టుంటాము.
వలలు
వలలు అయితే అసలు రూపాయి ఆదాయం లేదు. ఈయన కొద్ది రోజులు కొట్టలాడినాయి. వీటి వల్ల ఏంటంటే మనకి లాభం ఏంటంటే వీడియోస్ వచ్చాయి కదా, ఆ వీడియోస్ పెట్టడం వల్ల ఎంతో కొంత ఇన్కమ్ అనేది రావటం జరిగింది. ఫిషింగ్ ఛానల్లో తక్కువ వచ్చిందండి, అయినా పర్వాలేదు. కొంచెం అది మేము పెట్టిన పెట్టుబడిని కొంచెం ఇదైంది. కాకుంటే ఈ వీటి వల్ల ఎలాంటి ఆదాయం రాలేదు, అసలు పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు. అదే యూట్యూబ్ లేకుండా కానీ ఉండుంటే కృప ఏంది మన పరిస్థితి, చాలా దారుణమే.
వాటి మళ్ళీ ఏదో పని ఎత్తుకుంది.
అమ్మ చిన్న పని కాదు, నలభై వేలు అంటే మాటలా.
హ్యాపీనెస్.
హ్యాపీ అండి. తెచ్చి నేనే చుట్లు రెండు చుట్లు తెచ్చాను, తయారైపోయినాయి. ఇంకా నీటిలోకి తీసుకెళ్ళి పెట్టడమే. కానీ ఒక దాన్ని ఆపాను. కొంతమంది ఎవరైనా ఈ వీడియోలో అంటే ఫిషర్ మ్యాన్ మత్స్యకారులు ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే వాళ్ళకి ఉపయోగపడుతుందని ఒకదాన్ని ఆపా. ఒకదాన్ని కడతాను, ఎలా కడతాను అనేది చూద్దాము. తర్వాత మీకు ఇంకా పూర్తి అప్డేటు అంటే పూర్తిగా ఎలాగ కట్ చేసి ఎలాగా దీన్ని తయారు చేస్తారు అనేది ఆ ఆసక్తి ఉన్న వాళ్ళు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, నేనైతే తెలియజేస్తాను. ఎందుకంటే ఒంటరిగా కొత్తగా లవ్ చేసి పెళ్ళయి కుటుంబాలకి దూరంగా ఉండే వాళ్ళు బతకడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే మత్స్యకారులలో మత్స్యకారులలో అలాంటి వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుతుందేమో ఆ వీడియో, అందుకని నేనైతే పెడతానండి, ఏం కాదనను.
మాలా.
ఇప్పుడైతే దీన్ని అంతా అయిపోయింది, బోన్ తయారు చేశాను. వీటికి ఈ విధంగా ఉక్కులు పెడతా. అసలు మెయిన్ ఇదే, బోన్ ఎట్లా తయారు చేసినా చేపలు పడతాయి. మెయిన్ ఏంటంటే ఈ ఉక్కులు, ఇది ఇది మెయిన్ వాకిలి, ఇది మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇది తప్పు పెట్టామంటే చేపలు పడవు అనమాట. అందుకని ఇది ఇది పెట్టేది ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను చూడండి. ముందు భాగాన ఈ ఉక్కులు పెట్టడానికి వీటినైతే మేము యూజ్ చేస్తున్నాము. వెల్డింగ్ షాపులలో దొరుకుతాయి ఇవి. ఇప్పుడు వీటిని కొలత ప్రకారంగా ఈ యొక్క కమ్మి కమ్మి అంటారుగా, శివ కానీ కడ్డీ కానీ, ఇవి ఐదు ముక్కలు అవ్వాలన్నమాట. ఇలాగా ఐదు ముక్కలు అయ్యేట్టుగా కరెక్ట్గా చూసుకోండి, ఎత్తులు తక్కువలు లేకుండా సమానంగా ఉండేట్టుగా ఐదు ముక్కలు అయితే సరిపోతుంది మనం తయారు చేసే బోన్కి. ఈ బోన్ ఎంత హైట్లో ఉందనేది చూసుకోవాలండి. మన ఉక్కులు అనేది బోన్ ఎంత హైట్ ఉంటే అంత హైట్ అయితే తయారు చేయకూడదు అనమాట. ఇది వచ్చి పదిహేను కండ్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను అండి. పదిహేను కండ్లకి అయ్యి నేను కొలత ఎంతకు తీసుకుంటానంటే, కొలత వచ్చి మనం ఇలా పద్నాలుగు కన్నులకే తీసుకుంటున్నానండి. పద్నాలుగు కరెక్ట్గా పద్నాలుగు, ఒకటి ఇడిచిపెడుతున్నాము. పద్నాలుగు తీసుకోవాలి, పదిహేను కండ్లకి పద్నాలుగు తీసుకోవాలి. ఒకవేళ పదహారు అయితే పదిహేను కన్నులకి తీసుకోవాలి. ఈ విధంగా ఒక కన్ను తగ్గించి కొలత అనేది తీసుకోవాలి. చిన్న చీకురు బోలతో తీసుకోవచ్చు. ఇది పక్కన పెట్టేస్తున్నా. అంటే వీటిని చాలామంది చాలా రకాలుగా కడతా ఉంటారు. నేను ఎలా కడుతున్నాను అనేది మీకు తెలియజేస్తున్నా.
ఇలాంటి చెక్క అనేది కంపల్సరీ ఉండాలండి ఇట్లా ఉక్కులేయడానికి, ఉక్కు పుల్లలు వేయాలంటే. అలాగే ఇక్కడ చాలా కొలతలు ఉన్నాయి, ఎందుకంటే మనం చాలా రకాల బోన్లు తయారు చేసాము. పది కన్నులు ఇవి, ఏడు కన్నులు ఇవి, అట్లాగే ఇరవై కన్నులు ఇవి, ఈ విధంగా చాలా రకాలుగా తయారు చేసాము. ఏ తాడైనా వాడుకోవచ్చండి, అది మన ఇష్టం, మన చాయిస్. ఒకటే వాడాల్సిన అవసరం ఉండదు. ఏది వాడినా గట్టిగా ఉండాలి తాడు అనేది. పెద్ద పెద్ద చేపలు పడినప్పుడు ఎక్కువగా గుంజుతాయి అన్నమాట. దీన్ని ఏనుగు ముడి అంటారు, అందరికీ తెలిసిందా? ఏనుగు ముడి అనేది ప్రతి ఒక్కరికి రాకుంటే ఉండదండి. కరెక్ట్గా చూసుకోవాలండి. ఇది రెండో తాడు రెండో తాడు వేసేటప్పుడు కరెక్ట్గా పెట్టుకోవాలి మనం.
ఇది అయిన తర్వాత మధ్యలో ఒక తాడు వేయాలండి, లేకుంటే చేపలు అనేటివి చాలా తెలివైనవి, వాటిలో దూరి వెళ్తాయి. ఇది కూడా సేమ్ ముడే, ఏరే ముడైతే కాదు, ఏనుగు ముడే. అయిపోయిందండి, ఒక తడికైతే రెడీ అయిపోయింది, ఒక రెప్ప. నేను వచ్చి ఎడమ రెండు ఏళ్ళు ఎం పెట్టుకున్నాను, రెండు ఏళ్ళు ఎం పెట్టుకున్నానండి. అంటే ఒక పుల్లకి ఒక దానికి దూరం, మీ ఇష్టం అది. దగ్గర పెట్టుకోవాలంటే దగ్గర పెట్టుకోవచ్చు, దూరం కావాలంటే దూరం పెట్టుకోవచ్చు. నేనైతే ఇదే లెక్కలో పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఎవరో రేట్ ఎక్కువ, కొనాలంటే చాలా కష్టం, రేట్ ఎక్కువ అండి. అందుకని నేను కొంచెం ఎడమ పెట్టుకొని అడ్జస్ట్ అవుతాను. చేపలు వెళ్తాయి, చుక్క కొరకనే చేపలు అనేటివి చిన్న సైజు ఉంటే వెళ్ళిపోతాయి. దీంట్లో ఏ దీంట్లో వెళ్ళే చేప ఒకవేళ అది బౌండ్లో ఉన్నా కానీ నేను దాన్ని వదిలేస్తా.
ఎందుకు? అవును.
వీడియోలలో మన వీడియోలలో కూడా చాలా చూసుంటారు మీరు. అంటే చిన్నవి, మరీ అంత చిన్నవి అయితే నేనైతే పట్టను. మొత్తం ఇలాంటివి నాలుగైతే కావాలి మనకి. ఇటువైపు రెండు, ఇటువైపు రెండు, నాలుగు కావాలి. ఒకటి తయారైంది కాబట్టి ఇంకా మూడైతే రెడీ చేసుకుంటా. ఇది వచ్చి చేపలు తీసే దారి అండి. ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ తాడు కట్టాను కదా, చూసారు కదా. ఈ తాడు కట్టింది ఏంటంటే ఇలాగ కింద వైపుకి వెళ్తుందండి. తాడు కట్టింది కింద వైపుకి వెళ్తుంది, ఇది పైకి వస్తుంది అనమాట. మనం ఈ ఉక్కులు కట్టాలనుకున్నప్పుడు బౌన్ని ఇలాగ తిరగతిప్పి కట్టుకోవాలి. ఇది పైకి రావాలి ఇలాగా చూద్దారండి. ఇలాగా ముందు కింద పక్క కట్టాలి.
కట్టేటప్పుడు ఈ కమ్మె అనేది పూర్తిగా ఆనిపోవాలండి. ఇక్కడ గ్యాప్ ఉండకూడదు అసలు. అసలు గ్యాప్ ఎలాంటి గ్యాప్ ఉండకూడదు అక్కడ, ఎందుకంటే చేపలు దూరెళ్ళే అవకాశం ఉంటుంది. గ్యాప్ లేకుండా పైకి కతక్కని కట్టేయాలి లాగి. ఇలా కట్టిన తర్వాత తిప్పేస్తున్నా. ఇప్పుడు మనం ఫస్ట్ కట్టింది కిందకి వెళ్ళిపోయింది, ఇది పైకి వస్తాయండి. ఎందుకంటే నేను చెప్పాను కదా ఒక్క కన్ను విడిచిపెట్టి కట్టాలని. ఈ ఉక్కులు పదిహేను కన్నులు అయి ఉంటే పద్నాలుగు కన్నులకే కట్టుకోవాలని. ఈ విధంగా మనం టైట్గా లాగి కట్టేదానికి అవకాశం ఉంటుంది. మరి కరెక్ట్గా కొలత ప్రకారంగా కట్టామంటే మనం లాగినప్పుడు ఏమవుతుందంటే లూజ్ లూజ్గానే ఉంటుంది ఉక్కులు అనేటివి. లాగేదాన్ని టైట్ టైట్ చేసేదానికి అవకాశం ఉండదు. యా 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 చేపలు లోపలికి వెళ్ళినప్పుడు అవి వెళ్ళిపోవడానికి అంటే తప్పించుకొని పోవడానికి చాలా రకాలుగా ఈ బోవుని అయితే గుద్దుతాయండి. అంటే అటు ఇటు తొణికి పోవటం ఇటు చేస్తాయి. ఆ క్రమంలో ఏమవుతుందంటే వీటిని వచ్చి కొట్టినప్పుడు ఇది ఇలాగ వచ్చేస్తుంది తాడు. ఇలాగ వచ్చినప్పుడు చేపలు ఇక్కడి నుంచి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది అనమాట. అలాగ రాకుండా ఇప్పుడు నేను కడతాను చూడండి. ఇదే ఈ మూత కాడే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ. నేనైతే మామూలు ముడే వేసేస్తున్నాను. ఇవన్నీ నేను మా పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకున్నట్టు అండి, ఈరోజు మీతో పంచుకుంటున్నా.
ఇప్పుడైతే ఇగో చూడండి, వచ్చేదానికి అవకాశం ఉండదు. ఎంత కొట్టినా అవి మాత్రం స్టాండర్డ్గానే ఉంటాయి. అదే విధంగా ప్రతిదానికి అదే విధంగా ఇసేయాలి. చూశారు కదా ఫ్రెండ్స్, బౌన్ అయితే రెడీ అయిపోయింది. చేపలు పట్టడానికి సిద్ధంగా ఉంది. పెట్టిన ఎమ్మటే చేపలు పడవు. ఒక వారం రోజులు ఇది మాగాలన్నమాట. అంటే మాగటం అంటారు. నీటిలో పెట్టి ఇది ఉన్న సిలువాసన అంతా పోయి ఆ నీటికి అలవాటు పడాలి. అప్పుడు చేపలు ఎక్కువ పడతాయి. పెట్టిన ఎమ్మటే చేపలు అయితే పడవండి. ఇది మన బౌన్ అయితే తయారీ తయారైపోయింది. ఇంకా చెరువులో పెట్టడానికి సిద్ధంగా ఉంది. ఈ వీడియో ఎందుకు పెట్టానంటే, మనం మామూలుగా వంటల వీడియోలు చేస్తూ ఉంటాం, లేదంటే ఫ్యామిలీ వ్లాగ్స్ చేస్తుంటాం. ఈరోజు మన పెద్ద ఛానల్లో ఇలాంటి వీడియో ఎందుకు చేసామంటే, ఎవరికన్నా నలుగురికి ఉపయోగపడితే నాకు మంచిదే కదండి. అందుకని ఈరోజు ఈ వీడియో చేయటం జరిగింది. ఇది చాలా ముఖ్యం బౌనికి. వీటిని కరెక్ట్గా పెట్టుకోవాలి. కరెక్ట్గా చేపలు పడే పొజిషన్లోనే ఈరోజు నేను వీడియో చేయటం జరిగింది. చూశారు మీరు. వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. అలాగే ఇది మీకు ఉపయోగపడుతుంది ఎవరికన్నా, అందరికి కాదు ఎవరికన్నా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి అండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇప్పుడు ఏంటంటే భోంచేసి నేను తీసుకెళ్ళి చెరువులో పెడతాను. అది పార్ట్ టూలో వస్తుంది. ఓకే అండి, బాయ్.